హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా మేము ఆంధ్ర వైపు వెళ్ళిన టెంపుల్స్ క్షేత్ర దర్శనాల్లో తర్వాతది మహానంది అండి. ఇది మహానంది క్షేత్రము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వచ్చి గుడి ముందరే మొత్తం ఫోన్లు అన్నీ లాకర్లో పెట్టేయాలని చెప్పారు. సరే, అందుకని లోపలంతా తీయడానికి కుదరలేదు. ఫ్రంట్ వరకు మాత్రమే ఇలా గోపురము అంతవరకు మాత్రం తీయగలిగాము. చాలా బాగుండిందండి. రష్ అయితే ఏం లేదు, చాలా ఈజీగానే దర్శనం అయిపోయింది. ఎంత గొప్ప క్షేత్రాలను దర్శించుకునే అవకాశం దొరకడం అంటే నా వరకు నాకు చాలా హ్యాపీగా అదృష్టంగా అనిపించింది. ఇంకా లోపల అంతా చాలా బాగుండింది. ఇంతకుముందు అదే నంది నోట్లో నుంచి నీళ్ళు వచ్చేవి కదా, అదంతా కూడా మొత్తం క్లోజ్ చేసేస్తున్నారండి, గ్రిల్ వేసేసి. ఇంకా అదంతా సరిగ్గా కనిపించేలా కూడా లేదు. సరే, ఏదో ఒక మంచి క్షేత్రాన్ని, అమ్మవారిని, స్వామిని దర్శించుకున్నందుకు చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత మళ్ళీ మేము ఎగువ అహోబిల వెళ్ళాం కదా, దిగువ అహోబిలానికి వచ్చామండి. అది వచ్చి ఊర్లో అంటే అక్కడి నుంచి కిందకు కొంచెం దూరం ప్రయాణం చేశాక బస్సులో పావన నరసింహ అనుకుంటా, నాకు కరెక్ట్గా గుర్తులేదు, మర్చిపోయాను. అక్కడికి వచ్చామండి. ఈ టెంపుల్ వచ్చి దిగువ నరసింహ. అసలు ఆ శిల్పాలు ఏంటండి, ఎంత చక్కగా ఉన్నాయో, చూసే కొద్ది చూడాలనిపించేంత అద్భుతమైన శిల్పాలు, ఆ మండపాలు అసలు ఎంత చక్కగా ఉన్నాయో, చూడాలనిపించేలాగా ఉన్నాయి. ఇంకా ఇంకా చూడగలగాలి అని. కానీ అక్కడ కోతులు చాలా ఎక్కువగా ఉన్నాయండి, చేతిలో ఏముంటే అవి లాగేసుకుంటున్నాయి. అది చాలా భయం వేసింది మాకు. సరే, స్వామిని చాలా చక్కగా దర్శనం చేసుకున్నాము. గోపురాలు అయితే ఎంత అందంగా ఉన్నాయో చూసారా, చాలా బాగున్నాయి. అలా ఇంత మంచి దర్శనాలు ఆ స్వామి అనుగ్రహం వల్ల కలిగింది అని అనుకున్నాను. ఈరోజు ఏకాదశి కదా, ఏకాదశి రోజు కనీసం స్వామి దర్శనం కాకపోయినా మనకి ఈ లోపల టెంపుల్ లోపల ఉన్న ఈ శిలలు, శిల్పాలు, గోపురాలు దర్శించుకుంటే ఆ దర్శన భాగ్యాన్ని స్వామి యొక్క దర్శన భాగ్యం మనకు కలిగినట్టే అని చెప్తారు కదా. అందుకే ఈరోజు మనము ఏకాదశి రోజు దిగువ నరసింహ క్షేత్రాన్ని కూడా దర్శించుకున్నాం. ఇది కూడా దివ్యదేశంలో ఒకటండి. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి. మేము ఈ క్షేత్రాలన్నీ దర్శించుకొని వచ్చిన తర్వాత ఒక ఆంటీ, మాకు తెలిసిన ఆవిడ, కాశీ అయోధ్య నుంచి ప్రసాదం తీసుకొచ్చి ఇచ్చారండి. ఎంత అద్భుతం అనిపించిందో. కాశీ నుండి అమ్మవారు స్వామివార్లు ప్రసాదం రూపంలో అయోధ్య రాముడు మా ఇంటికి వచ్చారా అనే విధంగా ఆశీర్వదించడానికి వచ్చారా అనేలాగా చాలా హ్యాపీ అనిపించింది. ఈ ఆంటీ అండి తెచ్చారు, చాలా సంతోషం వేసింది. ఇంకో విషయం కూడా చెప్పాలి. ఈవిడ నా మీద అభిమానం కొద్దీ నాకు ఒక బహుమానం కూడా తెచ్చారు. ఎంత అద్భుతంగానే ఉంది. బంగారు వెండి ఇవ్వాలని ఏం లేదు కదండి, అభిమానంతో ఏది ఇచ్చినా అది బంగారం లాంటిదే.
అంటే పెద్దవాళ్ళు వాళ్ళ అభిమానంతో మనకి ఇచ్చేది ఆశీర్వాదం కిందే అనిపిస్తుంది. వాళ్ళు ఎన్నో ఆటుపోట్లను, ఎన్నో సమస్యలను ఎదురుపడి వాటిల్ని సాధించి వాళ్ళ కుటుంబాన్ని నెట్టుకొని వచ్చుంటారు కదా, వాళ్ళకి ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటుంది లైఫ్ పట్ల. అలాంటి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మనం మన హ్యాపీగా మన లైఫ్లో కూడా ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళ ఆశీర్వాదం వల్లంతో అవన్నీ పోతాయి అనేసి నేను గట్టిగా నమ్ముతానండి. అంతేకాదు, పెద్దవాళ్ళ ఆశీర్వాదం మన ఉన్నతికి ఉపయోగపడుతుంది, మనల్ని ఒక అభివృద్ధి పదంలో నిలబెడుతుంది అనేది నా ఒక నమ్మకము. వీళ్ళంతా నాకు గురువులు లాంటి వాళ్ళండి. ఎందుకంటే వాళ్ళ నుంచి ఎంతో కొంత కొన్ని విషయాలు తెలుసుకుంటూ ఉంటాను. ఇలా పెద్దవాళ్ళు నాకు చాలామంది ఫ్రెండ్స్, వాళ్ళ నుంచి నేను ఎన్నో నేర్చుకుంటూ ఉంటాను. అందువల్ల నాకు వాళ్ళని ఎక్కువ అనుసరిస్తూ వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటూ మా పిల్లలకు కూడా ఇప్పిస్తూ ఉంటాను. ఇలా నేను నా మీద వీళ్ళ అభిమానం పెంచుకొని నాకు చిన్న చిన్న బహుమానాలు ఇవ్వడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆంటీకి మళ్ళీ మళ్ళీ thanks చెప్పాలనిపించి నేను వీడియో ద్వారా కూడా చెప్తున్నాను. చాలా thanks aunty, నా మీద ఎంత గుర్తు పెట్టుకొని నన్ను ఇలా ఒక గిఫ్ట్ కూడా తెచ్చారనుకో నాకు చాలా సంతోషం వేసింది. ఇలా పెద్దవాళ్ళని అనుసరిస్తూ ఉంటే మనకు కూడా మంచి జరుగుతుందనేది నా అభిప్రాయం. ఇంకా మేమంతా కలిసి అప్పుడప్పుడు పారాయణలు అవి చేసుకుంటూ ఉంటామండి. అంటే అలా మేము పెద్దవాళ్ళతోనే కదా పారాయణాలన్నీ జరుగుతూ ఉంటాయి మాకు. అందువల్ల మేము వాళ్ళతోనే స్నేహం చేస్తుంటాము. సత్సంగం అని అంటే మంచి వాళ్ళతో స్నేహం చేస్తే వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ యొక్క ప్రవర్తన మనకు అలాగే ఏర్పడతాయి కదా. అందువల్లే సత్సంగము సత్ప్రవర్తన కలిగిన వాళ్ళతో స్నేహం చేయమంటారు. ఇంతకీ మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తూ ఉంటానండి.